స్థానిక విశాలాక్షి నగర్ భారతీయ విద్యా కేంద్రం పాఠశాలలో క్షేత్రస్థాయిలో కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండర్ 14 బాలబాలికలను చెస్ పోటీలు నిర్వహించబడినవి. ఈ పోటీలలో ద్వారకా నగర్లోని శ్రీకృష్ణ విద్యా మందిర్ బాలబాలికలు విజయకేతనం ఎగురవేశారు. బాలవర్గ బాలల అండర్ 14 విభాగంలోను, కిషోర్ వర్గ అండర్ 17 బాలికల విభాగంలోనూ శ్రీకృష్ణ విద్యా మందిర్ విద్యార్థులు ప్రథమ స్థానంలో నిలిచారు. ఈ విద్యార్థులు పాఠశాల స్థాయి, జిల్లా స్థాయి, ప్రాంత స్థాయి, క్షేత్రస్థాయి పోటీల్లో గెలిచి జాతీయ స్థాయి బీహార్ పాట్నాలో అక్టోబర్ మొదటి వారంలో జరగనున్న పోటీల్లో కూడా పాల్గొని విజయం సాధించాలని పాఠశాల కరస్పాండెంట్ శ్రీ సి సుబ్బారావు గారు మరియు ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి వి నర్మద్ గారు ఆకాంక్షిస్తున్నారు.
శ్రీకృష్ణ విద్యామందిర్ స్టూడెంట్స్ అందరూ కూడా దక్షిణ మధ్య క్షేత్ర లెవెల్ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో పిల్లలేమో చెస్ పోటీలో పార్టిసిపేట్ చేసి వీళ్ళు గెలిచి ఇప్పుడు నేషనల్ లెవెల్కి బీహార్ పట్నాలో జరుగుతుంది. అంతకుముందు మా పిల్లలేమో దీంట్లో స్కూల్ స్థాయి, స్కూల్ లెవెల్లో, నెక్స్ట్ ఏమో సమితి లెవెల్, నెక్స్ట్ ఏమో ప్రాంత లెవెల్, క్షేత్ర లెవెల్లో గెలిచారు. గెలిచిన తర్వాత ఇప్పుడు వాళ్ళు నేషనల్ లెవెల్కి వెళ్తున్నారు. ఈ రకంగా పిల్లలు చాలా ఆనందంగా పోటీ చేశారు. పోటీ చేసి వాళ్ళు గెలిచారు. గెలిచి వీళ్ళు ఇంకా బీహార్లో జరిగే బీహార్ పాట్నాలో జరిగే నేషనల్ లెవెల్లో కూడా గెలవాలని ఆశిస్తున్నాము.
We participated in South Zone Chess Tournament. We achieved first place in that tournament. There are three states which participated in that tournament. They are Telangana, Karnataka and Andhra Pradesh. We thank our coaches, teachers and school management for their wonderful support.
We participated in South Zone Chess Tournament, which is held in Vishalakshi Nagar, Visakhapatnam. There are three state participated in this tournament: Karnataka, Telangana and Andhra Pradesh. We are the participants of Andhra Pradesh who got first place, and we thanks our management and teachers and coaches who gave support to us. First we defeated Telangana, and we defeat after that Karnataka finals. We defeated them.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.